జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, బొబ్బేపల్లి. మా పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులు చేసినటువంటి పాఠ్యాంశాల ఆధారంగా వివిధ కృత్యాలు, క్లోరోప్లాస్ట్ నిర్మాణం, వివిధ రకాల అట్టముక్కలతో క్లోరోప్లాస్ట్ నిర్మాణం చేయటం జరిగినది. జీవశాస్త్ర ఉపాధ్యాయుడు నేను. కప్ప, కోడి, బొద్దింక, వానపాము వంటి జీవులను డిసెక్షన్ చేసి తరగతి గదిలో చూపించటం జరిగినది. కోడి యొక్క జీర్ణ వ్యవస్థ, కప్ప యొక్క జీర్ణ వ్యవస్థ, కాలేయము, గుండె సంబంధించినవి. ఈ కార్యక్రమంలో పర్చూరు ఉప విద్యా శాఖాధికారి విజయభాస్కర్ గారు పాల్గొన్నారు. వివిధ జీవుల యొక్క అంతర్నిర్మాణాన్ని విద్యార్థులు పూర్తిగా అవగాహన చేసుకున్నారు. ఒకే సమయంలో వివిధ రకాల జంతువుల యొక్క అంతర్నిర్మాణాన్ని పరిశీలించడం చేత అవయవాల యొక్క అవగాహన పూర్తి స్థాయిలో జరిగినది. ఇది జీవన్ దాన్, అవయవాల దానం, మరణించిన తర్వాత అవయవాల దానానికి సంబంధించినటువంటి సభ్యత్వ కార్డు, పొటేలుకు సంబంధించినటువంటి అవయవాలు. విద్యార్థులు పొటేలు యొక్క గుండెని చేత్తో పట్టుకొని సంతోషకరంగా చూపించడం జరుగుతున్నది. ఇది పొటేలుకు సంబంధించినటువంటి గుండె. విద్యార్థులే దాన్ని నిలువుగా సెక్షన్ కటింగ్ చేస్తూ ఉన్నారు. గుండె యొక్క అంతర్నిర్మాణాన్ని ఇప్పుడు పరిశీలించవచ్చు. గుండెలో ఉండేటువంటి 4 గదులు కూడా ఇప్పుడు మీరు గమనించవచ్చు. మూత్రపిండము, విద్యార్థిని చేతిలో ఉన్నటువంటిది మూత్రపిండము. మూత్రపిండాన్ని నిలువుగా కోసిన తర్వాత అంతర్నిర్మాణాన్ని గమనించవచ్చు. ఇది గొర్రె యొక్క గుండె, శంకు ఆకారంలో ఉన్నది. ఇది మూత్రపిండము.
విద్యార్థులు విద్యార్థినులు నల్లబల్లపై హృదయం యొక్క అంతర్నిర్మాణం బొమ్మలు వేయుచున్నారు. తరగతి గదిలో ప్రాక్టీసులో భాగంగా విద్యార్థులు విద్యార్థినులు అందరూ కూడా నల్లబల్లపై గుండె యొక్క అంతర్నిర్మాణం బొమ్మ గీచి అవగాహన చేసుకుంటున్నారు. దీనివలన పరీక్షల్లో భయం లేకుండా వేయటానికి ఆస్కారం ఉంటుంది. గుండె యొక్క నిజంగా గుండె యొక్క అంతర్నిర్మాణాన్ని గమనించవచ్చు. గుండెలో ఉన్నటువంటి గదులు, కండరాలు, పాఠశాలలో ఉన్నటువంటి యాక్వేరియం గమనించవచ్చు. దీన్ని కూడా విద్యార్థులు నిర్వహిస్తున్నారు. విద్యార్థి సేకరించినటువంటి హెల్త్ సంబంధించినటువంటి కార్డులు, విద్యార్థులు తయారు చేసినటువంటి జీర్ణ వ్యవస్థ థర్మోకోల్ బాల్స్ను ఉపయోగించి వివిధ రంగుల బాల్స్ ఉపయోగించి జీర్ణ వ్యవస్థని తయారు చేయటం జరిగింది. నరేంద్ర మోడీ పిలుపు మేరకు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి గాంధీ తాత బొమ్మ వేసి బహుమతి అందుకుంటున్నారు పాఠశాల ప్రధానోపాధ్యాయుల నుండి. గబ్బిలము, ఇది పొటేలు యొక్క కాలేయము, క్లోమము, ఊపిరితిత్తులు, గుండె, మూత్రపిండము, కాలేయము, క్లోమము స్పష్టంగా మీరు గమనిస్తున్నది ఇప్పుడు క్లోమము డిసెక్షన్ కటింగ్. భారతదేశ పటాన్ని పువ్వులతో అలంకరించి విద్యార్థులు ఫోటో దిగినారు. ఇది కోఆర్డినేషన్ సంబంధించినటువంటి ఒక కృత్యము. గొర్రె యొక్క ఊపిరితిత్తులు, మూత్రపిండం యొక్క అంతర్నిర్మాణాన్ని మీరు గమనించినట్లయితే వల్కలము, దవ్వ అనే భాగాలు స్పష్టంగా గమనించవచ్చు. ఇప్పుడు చూడండి, మూత్రపిండములో లోపల అంతర్నిర్మాణం చిన్న పూసలు, చెంకీల సహాయంతో విద్యార్థులను తయారు చేసినటువంటి మూత్రపిండం యొక్క అంతర్నిర్మాణము. నల్లబల్లపై విద్యార్థినులు నెఫ్రాన్ మరియు మూత్రపిండాలు బొమ్మలు గీయుచున్నారు. మూత్రపిండము, కిడ్నీ. హృదయం యొక్క అంతర్నిర్మాణం. ప్రయోగశాలలో వాళ్ళు చేసినటువంటి ప్రయోగాలు నోట్ పుస్తకంలో వ్రాయుచున్నారు. ఊపిరితిత్తులు, క్లోమము, ఇలా గొర్రె యొక్క అంతర్నిర్మాణాలని విద్యార్థులు చేతితో తాకి వాళ్ళ యొక్క సంతృప్తితోటి వాటి గురించి పాఠ్యాంశాల్లో చదవటానికి ఇష్టత చూపుతారు. ఈ ప్రయోగాల్లో విద్యార్థులు, విద్యార్థినులు ఎంత చురుకుగా పాల్గొన్నారో మీరే గమనించవచ్చు. తరగతి గదిలో నేరుగా పాఠం కన్నా కృత్యాలు చేయటం వలన విద్యార్థులు ఎంత సంతోషకరంగా ఉన్నారో వాళ్ళ ముఖాల్లోని ఆనందాన్ని మనం గమనించవచ్చు. నాడి పరీక్షించటం.
నిమిషానికి గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుందో, నాడికి గుండెకి ఉన్నటువంటి సంబంధాన్ని పరిశీలిస్తూ విద్యార్థులు కృత్యాన్ని చేస్తున్నారు. పూసలు, కందిపప్పు వంటి వాటి సహాయంతో ఆకు యొక్క అంతర్నిర్మాణాన్ని అద్భుతంగా యాక్టివిటీ చేశారు. ఈ బొమ్మను చూడండి, వివిధ రకాలైనటువంటి గింజలతోటి అద్భుతంగా ఆకు యొక్క అంతర్నిర్మాణాన్ని చూపించడం జరిగింది.